నమస్తే, నేను మీ అంజలి దాస్ కోటపాటి. మరో గ్రంథాలయ ఉద్యమం. సో చాలా విచిత్రంగా ఉంది కదా, మరో గ్రంథాలయ ఉద్యమం అనే పేరేంటి అని మీరు అనుకుంటారు. మనం వేసే ప్రతి అడుగు అక్కడితోనే ఆగిపోదు, మరొక అడుగు అని మనం ఎలాగంటామో అలాగే మరో గ్రంథాలయ ఉద్యమం అని సార్ కూడా అన్నారు. ఆయన చేసినటువంటి పాదయాత్రలు, సైకిల్ యాత్రలు ఇవన్నీ ఒక్కొక్క గ్రంథాలయ ఉద్యమానికి నాంది అన్నమాట. ఈ మరో గ్రంథాలయ ఉద్యమంలో భాగంగా మన కళాకారులు మేము సైతం అనుకుంటూ వచ్చారు. అందులో మన కళాకారుల పెద్ద హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సుభాష్ బాబు గారిని తీసుకోవడం జరిగింది. సార్ ఈ పెయింటింగ్ యూజ్ చేసుకోమ్మా ఈ గ్రంథాలయ ఉద్యమానికి అని ఆయన చెప్పడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సో సార్తో ఈ వీడియోతో ఈ 80 రివ్యూస్ అయి ఉంటాయి సార్వి. సో ఇది వచ్చి స్కల్ప్చర్ అనమాట, శాండ్ కాస్టింగ్. అండ్ ఈ పెయింటింగ్కి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే హెవీ బ్యాగ్స్. సో పిల్లలు మొయ్యలేక మొయ్యలేక బ్యాగ్లన్నీ మోసుకుంటూ వారి ప్రయాణాన్ని స్కూల్ ఆవరణలో సాగిస్తూ ఉంటారు. పొద్దున్నే లెగవగానే మనకి పిల్లలు బ్యాగులతో రావడం, ఆ బ్యాగులు వేసుకొని దిగలేక బస్సుల దగ్గర వెయిట్ చేయడం, ఇలా చాలా చాలా చూస్తూ ఉంటాం. ఒక మాస్టర్కే కదా పిల్లల బాధలు తెలిసేది. సో ఇన్ని బుక్స్ తీసుకొని వాళ్ళ బుక్స్ చూడగానే ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్ అనమాట. అబ్బా చదవాలి అన్న ఫీలింగ్ని ఫస్ట్ క్రియేట్ అవుతుందన్నమాట. ఇది వచ్చి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఇది వచ్చి స్కల్ప్చర్ గార్డెన్ అనమాట. ఈ స్కల్ప్చర్ గార్డెన్లో సుభాష్ బాబు సార్ తన ఆర్ట్ వర్క్ని చెక్కడం ఆ శాండ్ కాస్టింగ్తో చేయడం జరిగింది. ఇది 9 అడుగుల హైట్ ఉంటుంది. అలాగే ఆ బాబు వెనకాల ఒక స్కూల్ బ్యాగ్ ఉంటుందన్నమాట. సో ఈ స్కూల్ బ్యాగ్ని చూపించడం జరిగింది. మనం డీప్గా చూద్దాం. సో టెరకోటా కలర్ వేశారు. లుక్ ఎట్ the feeling అనమాట. చాలా చక్కగా సార్ క్యాప్చరింగ్ మాత్రం ఆ సిమెంట్తో చేసినటువంటి ఆర్ట్ వర్క్ ఇంత రియల్గా ఒక బాబు చూస్తున్నట్టు అలిసిపోయిన ఫీలింగ్ అది ఎంత బాగా చూపించారంటే, చూసారు కదా, ఒకటి బ్యాలెన్స్ చేసుకున్నాడు. ఈ బ్యాగ్ ఈ చేతి మీద ఉంది, ఆ చెయ్యిని ఆ రాయి మీద బ్యాలెన్స్ చేసుకోవడం జరిగింది. సో ఇలా సుభాష్ బాబు ఆర్ట్ వర్క్ని, బాబు సార్ ఆర్ట్ వర్క్ని మనకు పంపించడం జరిగింది. సో గ్రంథాలయ ఉద్యమానికి చాలామంది ఆర్టిస్టులు చాలామంది పెయింటింగ్ పంపిస్తూ ఉన్నారు. వారి పెయింటింగ్స్తో నేను రెడీగా ఉన్నాను వినడానికి. మీరు రెడీగా ఉన్నారా? సో ఒక పాపని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను, లహరి. నేను name CH Lahari, 10th class and Rainbow Public School, Nellore అనమాట. సో పాప నేచర్కి సంబంధించి పెయింటింగ్ వేసింది. సో పాప రివ్యూ రేపు చేద్దామని ఊరికి జస్ట్ ఇంట్రడక్షన్ అనమాట. తను ఒక నోట్ కూడా పంపించింది. సో ఆ నోట్లో ఏముందంటే నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. హాయ్, నేను సిహెచ్ లహరి, నాకు 14 ఇయర్స్, నెల్లూరు రెయిన్బో స్కూల్లో చదువుకుంటున్నాను, 10వ తరగతి. ప్రకృతి అనే పదం ఇంగ్లీష్లో అద్భుత పదంగా ఉంటుంది. ఎస్, ప్రకృతి భాషల్లో ప్రకృతి నాలో ఆశ్చర్యాన్ని, అద్భుతమైన అనుభూతిని, ఒక రకమైన అనుబంధాన్ని కలగజేస్తుంది. ఎస్, పిల్లలు ఎప్పుడైతే వాటర్ ఫాల్స్ కానీ చెట్లు కానీ, ఎందుకంటే వాటి పక్కనే వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ తిరుగుతూ తిరుగుతూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. వాటితోనే ఆడుతూ ఉంటారు, ఆ పూలు కోసుకుంటూ ఉంటారు. ఇలా ఆ ప్రకృతితో వాళ్ళు సమ్మిళితం అయిపోతూ ఉంటారనమాట. అందులో వాళ్ళ ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. ఎప్పుడైతే నేను ఒత్తిడికి బోరుగా ఫీల్ అవుతూ ఉంటానో వెంటనే నా ఆర్ట్ బుక్ని, ఆర్ట్ స్టేషనరీని తీసుకొని నా చుట్టూ ఉన్న అందమైన ప్రకృతిని డ్రాయింగ్ చేయడం మొదలు పెడతాను. ప్రకృతి నేపథ్యంలో కూడిన చిత్రాలను అలాగే నేను జంతువులను కూడా దాంట్లో చేరుస్తుందంట. డ్రాయింగ్ చేయడం నా ఒత్తిడి తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. ప్రకృతి చూడడం నాలో ప్రశాంతత, ఆనందం, సంతోషం, అనుబంధాన్ని కలగజేస్తుంది. ఎస్, ఈ ప్రకృతి వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. మనం ఒక సముద్రానికి వెళ్తాం, ఓ అందమైన చెట్టు కింద కూర్చుంటాం, ఆ పువ్వులు మన మీద రాలుతూ ఉంటాయి. అలాగే ఒక అందమైన గులాబీ పువ్వు చూస్తూ ఉంటాం, ఆ గులాబీ పువ్వు మీద ఒక సీతాకోక చిలుక వాలుతూ ఉంటుంది. ఇటువంటి ఎన్నో అందమైన అనుభూతులు మన ముందు వెళ్తూ వెళ్తూ ఉంటాయి. మన దగ్గర ఫోన్ లేకపోవచ్చు, కానీ మన ఫోన్ మన దగ్గర ఉంది కదా, అవే నా కళ్ళు. ఆ కళ్ళతో క్యాప్చర్ చేసి మనసులో దాచుకొని అలాగే పేపర్ అనే దాని మీద బ్రష్తో ప్రింటింగ్ వేస్తే ఎంత అందంగా ఉంటుందో కదండి. సో మన ఈ అందమైన కళలు ఇలాగే కొనసాగించుకుంటూ మన గ్రంథాలయ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ లారీ వేసినటువంటి ఆ పెయింటింగ్ని మనం ఒకసారి చూద్దామా? Anyway, thank you so much to Subhash Babu sir. వచ్చే ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి స్వాగతం. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ కామెంట్స్ తప్పకుండా కింద రాయండి, ఎందుకంటే మీ అభిప్రాయం కూడా మేము తెలుసుకోవాలి కదా. Thank you. నా ఛానల్ని, ఫేస్బుక్ని ఫాలోఅప్ చేయండి. Anyway, thank you so much. Lorry painting చూద్దాం, చాలా బాగా వేసింది పాప. Thank you.